సంగారెడ్డి డిస్టిక్ నిజాంపేట్ మండల్ కొత్తగా ఇప్పుడు అవుతుంది. ఇంతకుముందు మరి కల్హేర్ మండల్. ఇది కల్హేర్ మండల్లో నుంచి మన పక్కన ఒక జస్ట్ 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ హైవే నుంచి మనకి ఏంటంటే 8 ఎకర్స్ ల్యాండ్ ఉంది. ఈ 8 ఎకర్స్ ల్యాండ్ ఏంటంటే మనకు 30 లాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. రైస్ ఫామ్ ఉంది మొత్తము. మరి ఈ రోజు సబ్ రోడ్ జస్ట్ మనకు ఒక 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఈ రకంగా మనకు రైస్ ఫామ్ ఉంటుంది. ఫామ్ అగ్రికల్చర్ చేస్తున్నారు ఆల్రెడీ, మొత్తము రైస్ ఫామ్ పండిస్తున్నారు. ఫ్యూచర్లో మనకు ఫామ్ హౌస్ చేసుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ కోసం పెట్టిన పెట్టవచ్చు. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. డైరెక్ట్ రెడ్డిస్ ప్రాపర్టీ ఇది. మొత్తము వరి పంట పండిస్తున్నారు. మనకి ఏంటంటే ఈ ల్యాండ్కి మనకు 30 లాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. మొత్తం 8 ఎకర్స్ చేంజ్ ఉంటుంది. 8 ఎకర్స్ 7 గుంట. ఈ రకంగా మనకు రైస్ ఫామ్ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ కోసం మన అగ్రికల్చర్ కోసం best land, clear title, direct farmer దగ్గర ఉంది. మనకు 3 ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన 3 బోర్వెల్ ఉన్నాయి. మనకు హైదరాబాద్కి 90 కిలోమీటర్ డిస్టెన్స్లో అవుతుంది. నేషనల్ హైవే 161 మనకు సంగారెడ్డి టు దగ్గర వెళ్ళే రోడ్ ఉంది కదా, ఆ రోడ్కి జస్ట్ మనకు ఈ ల్యాండ్ ఎంత దూరంలో ఉంటుందంటే 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ రకంగా మనకి ల్యాండ్లో వరకు కార్ వస్తుంది డైరెక్ట్. మనకి ఏంటంటే ఇక్కడ ఒక కోళ్ళ ఫారం ఉంటుంది. ఒక 2 ఫ్యామిలీస్ వరకు అలా ఉండొచ్చు. మళ్ళీ కోళ్ళు కూడా పెంచుకోవచ్చు. 3 బోర్వెల్స్ ఉంటాయి. మళ్ళీ సోలార్ లైట్లు ఉంటాయి. ఇది మనకు కోళ్ళ ఫారం. ఒక 2 ఫ్యామిలీస్ వరకు ఇక్కడ ఉండొచ్చు, ఇష్టం చేయొచ్చు. మనం ఎవరన్నా లేబర్ కూడా పెట్టుకుంటే కూడా ఉంచుకోవచ్చు. మనం ఇంకోటి ఏంటంటే ఈ రకంగా మనకు మంచి దిగుబడి వస్తుందంట. సంవత్సరానికి దగ్గర దగ్గర 9 లక్షల క్రాప్ తీస్తున్నారంట వీళ్ళు 8 ఎకర్స్లోనే. అంటే వన్ టైంలో. ఇంకోటి సంవత్సరానికి 2 టైమ్స్లో ఈ క్రాప్ వస్తుంది. 6 మంత్స్ 6 మంత్స్కి వస్తుంది. మనకి ల్యాండ్ వరకు మనకు కార్ వస్తుంది. ఈ రకంగా ఏదైతే ఉందో దీనికి టోటల్లీ రౌండ్ ఫెన్సింగ్ గేట్ ఉంటుంది. మనకి ఇంకోటి ఏంటంటే ఫామ్ హౌస్ పర్పస్ ఎవరైనా చేయాల్సుకుంటే కూడా ఫామ్ హౌస్కి బెస్ట్ ల్యాండ్ ఉంటుంది. ఈ రకంగా కన్స్ట్రక్షన్ కూడా చేసుకొని కొద్దిగా లేబర్ కోసం పెట్టారు. మిగతాది ఏంటంటే ఈ రకంగా రైస్ ఫామ్ ఉంది. టోటల్లీ 8 ఎకర్స్ రైస్ ఫామ్ ఉంది. కావాలనుకుంటే ఇంకా కొద్దిగా మామిడి తోటలు కూడా పెట్టుకోవచ్చు. ఆల్ క్రాప్ సూటబుల్ ఉంటుంది. లైట్ వైట్ సాయిల్ ఉంటుంది అండి. అంటే రెడ్ బ్లాక్ సాయిల్లో లైట్ మిక్స్ వైట్ సాయిల్ ఉంటుంది. ఆ సాయిల్ మనకు ఫామ్కి బెస్ట్ ల్యాండ్ ఉంటుంది. మనకు మ్యాంగో ట్రీస్ కానీ ఏదైనా ట్రీస్ పెట్టుకుంటే కూడా మొత్తం 33 ఫీట్ మ్యాప్ దారి డైరెక్ట్ ల్యాండ్ వరకు ఈ రకంగా మనకు కార్ వస్తుంది. 33 ఫీట్ మ్యాప్ దారి ఉంది ల్యాండ్ వరకు. బ్లాక్ టాప్ రోడ్ నుంచి ఒక 300 మీటర్స్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంటుంది. బ్లాక్ టాప్ రోడ్ నుంచి మనకు హైదరాబాద్కి జస్ట్ 90 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు 2 ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి ల్యాండ్లో. ఎలక్ట్రిసిటీకి సంబంధించిన 2 ట్రాన్స్ఫార్మర్లు, గేట్ ఉంది. ఇది ఏ రకంగా అయితే ల్యాండ్ అనిపిస్తుందో రోడ్డు, ఇదే రకంగా మన ల్యాండ్ వరకు రావడానికి కారు మన 33 ఫీట్ మ్యాప్ రోడ్ దారి ఉంటుంది. బ్లాక్ టాప్ నుంచి జస్ట్ మనకు ఒక 300 మీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంటుంది. మనకు 30 లాక్స్ చెప్తున్నారు. లైట్ నెగోషియేషన్ కూడా ఉంటుంది. డాక్యుమెంట్ అంతా క్లియర్గా ఉంది. ధరణి పాస్బుక్ ఉంది. రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. ఈ రకంగా మొత్తం వరి పండిస్తున్నారు. Full development area.